ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ అంబేద్కర్ సమ్మాన్ స్కాలర్షిప్ యోజన ఆప్ మేనిఫెస్టో హామీ. మీ పథకాలకు ఏ పైన పెట్టుకోండి, వాటి జోలికొస్తే జాగ్రత్త, బండి సంజయ్ వార్నింగ్. మంత్రినైనా బస్సులో నిద్రపోయా నారా లోకేష్. ప్రజాభిప్రాయ సేకరణపై C M Chandrababu review meeting. Assembly ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ పదిహేను కీలక హామీలతో కూడిన మేనిఫెస్టోను సోమవారం నాడు విడుదల చేసింది. ఆప్ కన్వీనర్ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈ మేనిఫెస్టోను విడుదల చేశారు. సీఎం అతీషి, మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, ఎంపీ సంజయ్ సింగ్లు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ అంబేద్కర్ సమ్మాన్ స్కాలర్షిప్ యోజన అమలుకు ఆప్ కట్టుబడి ఉందని ఈ సందర్భంగా అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించారు. ఈ పథకం ఢిల్లీకి చెందిన దళిత విద్యార్థులు ఉన్నత విద్య కోసం అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో అడ్మిషన్ పొందితే వారి ఖర్చుకయ్యే మొత్తం ప్రభుత్వమే స్పాన్సర్ చేస్తుంది. గత ఏడాది డిసెంబర్లో కేజ్రీవాల్ ఈ పథకాన్ని ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాల అమలు విషయంలో ప్రజల నుంచి సేకరించిన అభిప్రాయాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. పథకాల లబ్ధిదారుల నుంచి నేరుగా సేకరించిన సమాచార ఆధారంగా ఆయా శాఖల పనితీరుపై అధికారులతో సీఎం చర్చించారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు సిబ్బంది, ఉద్యోగులు, అధికారులపై వచ్చిన ఫీడ్బ్యాక్పై అధికారులు చంద్రబాబుకు నివేదిక అందించారు. పెన్షన్ల పంపిణీ, దీపం పథకములు, అన్నా క్యాంటీన్ నిర్వహణ, ఇసుక సరఫరా వంటి పథకాలు, పాలసీలపై వివిధ రూపాల్లో సేకరించిన సమాచారంపై చంద్రబాబు ఆరా తీశారు.
భవిష్యత్తు కూడా అధోగతి అవుతుంది. ఇక్కడ అదే మీకు చూపిస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సింపుల్గా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ ఆరోగ్య పరిస్థితి క్షీణించినప్పుడు మీరు ఏ విధంగా సఫర్ అవుతారో మీరు పని చేయలేరు. ఆరోగ్య ఖర్చులు పెరుగుతాయి, ఇంట్లో వాళ్ళకు భారం అవుతారు. అక్కడి నుంచి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి, మీ ఇంటి ఆనందం కూడా క్షీణించిపోయే పరిస్థితికి వస్తుంది. మీరు అనారోగ్యంగా ఉండి ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వస్తారు. అదే మాదిరిగా ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఇబ్బందులు వస్తాయి. సంక్షేమాన్ని ఇవ్వలేం, ఎక్కువ పన్నులు పడతాయి. మళ్ళా ఆ పన్నులు అప్పులు కట్టడానికి మళ్ళీ అప్పులు చేయాలి. ఈ అప్పులు చేసిన తర్వాత అభివృద్ధికి డబ్బులు ఉండవు. డబ్బులు లేకపోతే ఇది ఒక విషియస్ సైకిల్. ఈ సైకిల్లో పడిన తర్వాత బయట రావడం చాలా కష్టం. అల్టిమేట్గా బాధపడేది ప్రజలే బాధపడతారు. అలాంటి పరిస్థితి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈరోజు. దీనికి నేను welcome చేస్తున్నాను. నీతి ఆయోగ్ చేసిన ఎక్సర్సైజ్ని welcome చేస్తున్నా. అందరం కూడా జాగ్రత్తగా రాష్ట్ర భవిష్యత్తు కోసరం, దేశ భవిష్యత్తు కోసరం అందరం కూడా అధ్యయనం చేసుకొని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తే భవిష్యత్తులో ఈ దేశం బాగుంటుంది నా ప్రగాఢమైనటువంటి నమ్మకం, విశ్వాసం. నెక్స్ట్,
రెండు వేల పంతొమ్మిదిలో సాక్షి పత్రిక తనపై అసత్య ఆరోపణలు చేసిందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అప్పుడే వారికి లీగల్ నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. సాక్షిపై పరువు నష్టం కేసులో విశాఖ కోర్టుకు ఆయన హాజరయ్యారు. కేసు విచారణ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదికి వాయిదా పడింది. కోర్టుకు హాజరైన అనంతరం లోకేష్ మీడియాతో మాట్లాడారు.
నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏకి అప్లై చేసినప్పుడు ఒక ప్రశ్న ఉంటుంది స్టాన్ఫర్డ్లో, why Stanford MBA అని. అంటే రాజకీయ ప్రైవేట్ రంగం నుంచి రాజకీయాల్లోకి నేను రావాలనుకుంటున్నా, ఏదో ఒక ఏదో ఒక టైంలో వస్తాను, స్టాన్ఫర్డ్ ఎంబీఏ నేను ప్రిపేర్ చేస్తున్నాను భావిస్తున్నా అనుకున్నా అని రాసా. కానీ అక్కడికి వెళ్ళి చదువుకున్నారు, నాకు అర్థమైందంటే స్టాన్ఫర్డ్ ఎంబీఏ బిజినెస్కి మంచిది అని. పాదయాత్ర రాజకీయాలు రాజకీయాల్లో ఒక ఎంబీఏ లాంటిది. ఎందుకంటే ప్రజలకి దగ్గర ఉంటాం, నిరంతరం ప్రజల సమస్యలు తెలుసుకునేవాడిని. సో ఇప్పుడు ఎవరన్నా నాకు అర్జీ ఇచ్చినా, నన్ను ఎవరన్నా కలిసినా, ఒక మెసేజ్ నాకు వచ్చినా, తన వెనకాల ఎంత కష్టం ఉందో నాకు ఇప్పుడు అర్థం చేసుకోగలుగుతాను. సో యువగళం పాదయాత్రలో కూడా నేను అనేక హామీలు ఇచ్చాను. ఒక్కొక్క హామీ నిలబెట్టుకుంటూ వెళ్తున్నాను. ఇచ్చిన ప్రతి హామీ నేను నిలబెట్టుకుంటాను, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రెండోది, యువగళం పాదయాత్ర అయిన తర్వాత నిరంతరం ప్రజల్లో ఉండాలని నా కోరిక. సో అమరావతిలో కూడా, ఎందుకంటే నాకు మంత్రిగా నాకు బాధ్యతలు ఉంటాయి కనుక నేను ప్రజల్ని ప్రజల్లో ఉండాలంటే నిరంతరం ప్రజల్ని కలవాలని ప్రజా దర్బారు పెట్టుకున్నా. ఇక్కడ కూడా మీరు చూస్తే వైజాగ్ వచ్చి మీరే ఉన్నారు, కోర్టు కొంచెం లేట్ అవుతుందని పరిగెత్తుకుంటూ వచ్చే తప్ప మళ్ళీ ఇప్పుడు వెనక్కి అక్కడికి వెళ్తున్నా, పార్టీ హౌస్కి వెళ్తున్నా, ప్రజల దగ్గర అర్జీలు తీసుకుంటున్నా, వాళ్ళ సమస్యలు పరిష్కరించే మార్గం నేను వెతుకుతాను.
దానికి ఏమైనా రోడ్ మ్యాప్ పెట్టారండి? ఓన్లీ యువగళం పాదయాత్ర హామీలకు సంబంధించి.
నువ్వు ఆల్రెడీ మేము రాసుకున్నాము, అది సంబంధించిన మంత్రులందరి దగ్గర పంపించాను. ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ అన్న కూడా చర్చించాను. దానికోసం ప్రత్యేక నిధులు కూడా ఆయన కేటాయిస్తానని నాకు హామీ ఇచ్చారు. వచ్చే బడ్జెట్లో అది ఉంటుంది. తప్పనిసరిగా ఇచ్చిన ప్రతి హామీ మేము నిలబెట్టుకుంటాం. ఎస్టిమేట్స్ అని మార్చి వరకు వస్తుంది కానీ మేము
గుంటూరు జిల్లా తెనాలిలో ఆటోనగర్లో కాటూరి ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఈ గ్యాలరీలో పలువురు ప్రముఖుల విగ్రహాలు, కళారూపాలు కొలువుదీరాయి. ఇక్కడ విగ్రహాలు, ఐరన్ స్కాప్ కళాఖండాలు, ఫైబర్ గ్లాస్తో రూపొందించిన ఏడడుగుల భారత రాజ్యాంగ పుస్తకం, పదమూడు అడుగుల స్టెయిన్లెస్ స్టీల్ పెన్నులు ఆకట్టుకున్నాయి.
ఈరోజు సార్థకత జరిగిందని నా నమ్మకం. శిల్పకళలో నాకు తెలిసినంత వరకు ఇలాంటి అద్భుతాన్ని నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఆ కళల కాణాచి అనే పేరుని కాడు వెంకటేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయిలు నిజంగా ఆ పేరుని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. తెనాలి తెనాలి నిజంగా రుణపడి ఉంటుందండి. ఈ ఆర్ట్ గ్యాలరీని చూస్తుంటే నేను ఒకటే ఒకటి చెప్పాలనిపిస్తుంది. తెనాలిలో ఒక శివాలయం ఉంది, ఒక వైకుంఠపురం ఉంది, ఒక గంగానమ్మ గుడి ఉంది, అలాగే ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ. ఇది వీళ్ళందరూ దైవ సమానులండి. ఇక్కడున్న ప్రతి విగ్రహం కూడా దైవ సమానులైన వాళ్ళు వీళ్ళందరూ. అంబేద్కర్ గారు కానివ్వండి, రతన్ టాటా గారు కానివ్వండి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, సామాన్యమైనటువంటి అసలు ప్రపంచం మన భారతదేశం ఎవరెవరికైతే రుణపడిందో, భారతదేశం ఈ రోజున ఇంత అద్భుతంగా ఉండడానికి కారణమైన వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా దైవాంశలు. అందుకే నేను అన్నాను, ఇదొక పవిత్రమైనటువంటి దేవాలయంతో సమానం.
అల్లూరి జిల్లా పాడేరులో గణతంత్ర వేడుకల్లో డ్రోన్ల వినియోగంపై ప్రదర్శన నిర్వహించారు. ఆధునిక సాంకేతికతను వినియోగించుకుని రైతులు తమ పంట పొలాల్లో డ్రోన్లతో రసాయన మందుల పిచికారీ చేసుకోవచ్చని వివరిస్తూ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో స్కై ఏరోస్పేస్ టెక్నాలజీ సంస్థ ఈ ప్రదర్శన ఇచ్చారు. ప్రస్తుతం ఇరవై ఎనిమిది కిలోల బరువు కలిగిన ఈ డ్రోన్ నాలుగు రెక్కలతో ఎనిమిదవ జనరేషన్ ఇంజన్లో ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. వరి, మొక్కజొన్న, ఇతర పంటలతో పాటు పళ్ల తోటల్లో కూడా దీన్ని వాడుకోవచ్చని తెలిపారు. అల్లూరి జిల్లా పాడేరులో గణతంత్ర వేడుకల్లో డ్రోన్ల వినియోగంపై ప్రదర్శన నిర్వహించారు. ఆధునిక సాంకేతికతను వినియోగించుకుని రైతులు తమ పంట పొలాల్లో డ్రోన్లతో రసాయన మందుల పిచికారీ చేసుకోవచ్చని వివరిస్తూ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో స్కై ఏరోస్పేస్ టెక్నాలజీ సంస్థ ఈ ప్రదర్శన ఇచ్చారు. ప్రస్తుతం ఇరవై ఎనిమిది కిలోల బరువు కలిగిన ఈ డ్రోన్ నాలుగు రెక్కలతో ఎనిమిదవ జనరేషన్ ఇంజన్లో ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. వరి, మొక్కజొన్న, ఇతర పంటలతో పాటు పళ్ల తోటల్లో కూడా దీన్ని వాడుకోవచ్చని తెలిపారు. ముస్లింలపై కోపంతో అబ్దుల్ కలాం విగ్రహం పనులు నిలిపేసిన కాంగ్రెస్ వెడ్మా బొజ్జు. ముస్లింలపై ఖానాపూర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు అహంకారపు మాటలు ఒక ముస్లిం వ్యక్తి తనను తిట్టాడని, ఖానాపూర్ మున్సిపాలిటీలో కడుతున్న అబ్దుల్ కలాం విగ్రహం పనులు నిలిపివేశారని బొడ్మా బొజ్జు తనను అంటారా? వాడింత వాడు బ్రతికెంత అంటూ పరుషపదాలతో తిట్టిన కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు. కేంద్ర మంత్రి బండి సంజయ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర సంక్షేమ పథకాల పేర్లను మార్చితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, గరీబ్ కళ్యాణ్ యోజన వంటి పథకాలను రాష్ట్ర ప్రభుత్వ ప్రమేయం లేకుండా కేంద్రమే నేరుగా ప్రజలకు అందిస్తుందని, పరిస్థితి ఎంతవరకు తీసుకురావద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు. సంక్షేమ పథకాల అమలు విషయంలో పేదలకు ఎట్టి పరిస్థితుల్లోనూ తాము అన్యాయం చేయబోమని స్పష్టం చేశారు. ప్రజలందరికీ ఉచితంగా బియ్యం కేంద్రమే ఇస్తుంది కదా, గరీబ్ కళ్యాణ్ యోజన అని పేరు పెడితే తప్పేముంది, ప్రధాని ఫోటో ఎందుకు పెట్టరంటూ ప్రశ్నించారు.
అవార్డ్స్ భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు.
వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావాచరణ గద్దర్ మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐఏ వచ్చి ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ? ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం, గద్దర్కి ఎట్టిస్తాం చెప్పండి అని భావాజాలమైంది. ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయనే ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్. ఎట్లిస్తాం? మీరు వంతం ఇస్తామేంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావాచరణ గద్దర్ మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐఏ వచ్చి ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?
ముస్లింలపై కోపంతో అబ్దుల్ కలాం విగ్రహం పనులు నిలిపేసిన కాంగ్రెస్ వెడ్మా బొజ్జు. ముస్లింలపై ఖానాపూర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు అహంకారపు మాటలు ఒక ముస్లిం వ్యక్తి తనను తిట్టాడని, ఖానాపూర్ మున్సిపాలిటీలో కడుతున్న అబ్దుల్ కలాం విగ్రహం పనులు నిలిపివేశారని బొడ్మా బొజ్జు తనను అంటారా? వాడింత వాడు బ్రతికెంత అంటూ పరుషపదాలతో తిట్టిన కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు.
दूसरा बात बोलो, मैं आपको बोला नहीं
सर सर आप हमको अभी भी बात दे रहे ना दादा, थोड़ा क्या नहीं वो एक सर
क्या क्या डरा नहीं क्या? गांड पे दम करते, गांड किसका गांड पे दम है? आओ बाहर देखेंगे।
सर एक रिक्वेस्ट सर एक रिक्वेस्ट, वो एक आदमी को पकड़ लेके अब हम लोग को सबको प्रॉब्लम नहीं सर, नहीं हम लोग को हम हम इतने जन इतने जन आपके पास आए सब, एक छोटी रिक्वेस्ट है, एक छोटी रिक्वेस्ट है, आप एक्सेप्ट कर ले तो।
मेरे को बात करते उन्होंने अकेले से पूरे को प्रॉब्लम होता है, याद रखो। ऐसे लोगों को सजा दो तुम, मुसलमान पूरे मिलकर होता हूँ तो सजा दो, क्या सजा देते दो उसको। ऐसे चिल्लर मादर चंद ऐसे काम अच्छे काम बुरा हो जाते,
साहब आपके प्रेम से आए साहब, प्रेम से आप काम
नहीं हम
याद रखो।
करो साहब। आपके पास हम सब प्रेम से आए साहब।
आप समझ रहे होंगे बेड़वा बोझ होता ही नहीं समझता बोल के होता ही मैं सुनने वाला नहीं होता, ये कानून के रूल से मैं जाने वाला हूँ।
एक रिक्वेस्ट नहीं नहीं सर, एक रिक्वेस्ट है आपसे, एक आदमी के आपको पकड़ लेंगे आप।
साहब आपके पास प्रेम से आए, प्रेम से काम करो साहब।
ఎంజీయూ వైస్ ఛాన్సలర్ని తొలగించాలని విద్యార్థుల ఆందోళన. Nalgonda Mahatma Gandhi university vice chancellor Altaf హుస్సేన్ను తొలగించాలని వందలాది మంది విద్యార్థులు సోమవారం డప్పుల చప్పులతో వీసీ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. వీసీ నియంతృత్వ నిర్ణయాల వల్ల విద్యార్థుల జీవితాలు ఆగమాగమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వీసీని తొలగించాలని డిమాండ్ చేశారు. మూడో సెమిస్టర్ నెల రోజులు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు.
ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం వనంగుడిలో అమ్మవారి తిరునక్షత్రం మూల కావడంతో దేవస్థాన ఆధ్వర్యంలో లోక కళ్యాణం కోసం చండీ హోమం, పూర్ణాహుతి నిర్వహించారు. ఈవో కేఎన్ విడిప్రసాద్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ వేద పండితులు తాతా రాజేష్ శర్మ, సాయి కిరణ్ శర్మ, నరసింహమూర్తి శర్మలు ముందుగా గణపతి పూజ, పుణ్యాహవచనం, హోమాది కార్యక్రమాలు నిర్వహించారు. పూర్ణాహుతి అనంతరం భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయంలో ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. చదురుగుడిలో అమ్మవారికి అభిషేకం, పూజలు నిర్వహించారు.
దారిద్ర దుఃఖభయహారిణి కార్తధన్యా సర్వోపకారణాయ సదాతీర్థాః. ఈరోజు పైడితల్లమ్మవారి దేవాలయంలో త్రయోదశి సోమవారం అమ్మవారికి చాలా విశేషమైన ఇది. అలాగే రుద్రుడికి సంబంధమైన రోజు కాబట్టి, అలాగే పార్వతీదేవి సంభూతమైన చండీ పరాదేవతను కూడా ఈ రోజును ఆచరణ చేయడం చాలా విశేషం. అలాంటి ఈ రోజు ఈ చండీ హోమాన్ని సుమారు ఇరవై ఒక్క మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొని అమ్మవారు ఆశీస్సులు పొందుతున్నారు. ఈ చండీ హోమం చేయడం వల్ల సకల బాధలు, గ్రహ దోషాలు.
డాక్టర్ అంబేద్కర్ సమ్మాన్ స్కాలర్షిప్ యోజన ఆప్ మేనిఫెస్టో హామీ. మీ పథకాలకు ఏ పైన పెట్టుకోండి, వాటి జోలికొస్తే జాగ్రత్త. బండి సంజయ్ వార్నింగ్. మంత్రినైనా బస్సులో నిద్రపోయా నారా లోకేష్. ప్రజాభిప్రాయ సేకరణపై సీఎం చంద్రబాబు రివ్యూ మీటింగ్.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.